పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. యేసుక్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మరియ తల్లికి పిల్లలు ఉన్నారా లేరా అన్న అంశాన్ని ధ్యానించే సమయంలో నేను చేసిన అనేక ప్రసంగాల క్రింద కొందరు వ్యక్తులు మత్తయి శుభవార్త ఒకటవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని గురించి ప్రస్తావించారు. ఈ వాక్యాన్ని కోట్ చేస్తూ, మరి ఈ వాక్యం ప్రకారం మరియ తల్లికి వేరే పిల్లలు ఉండినట్లేగా ఫాదర్ అని ఈ యొక్క కొటేషన్ నాకు పంపించారు. ముందుగా నేను మీ కొరకు అసలు ఆ కొటేషన్ ఏంటి అని మీకు చదివి వినిపిస్తాను. మత్తయి శుభవార్త ఒకటవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము, కుమారుని ప్రసవించునంత వరకు ఆమెతో అతనికి ఎట్టి శారీరక సంబంధము లేదు. కుమారుడు అంటే క్రీస్తు ప్రభువు పుట్టినంత వరకు మరియ తల్లికి యోసేపు గారితో ఎట్టి శారీరక సంబంధము లేదు అని ఇక్కడ వాక్యంలో రాయబడి ఉంది. ఇదే మాట ఇంగ్లీష్లో కూడా మీ కొరకు చదువుతాను. And he did not know her until she had born a son. So with other words, Mary did not have any marital relationship with Joseph until Mary gave birth to Jesus. ఇప్పుడు ఇక్కడ మన సహోదరులు, ప్రొటెస్టాంట్ సహోదరులు వాదించే వాదన ఏంటంటే, అక్కడ వరకు కుమారుని ప్రసని ప్రసవించునంత వరకు, అంటిల్ అనే పదం ఉంది కదా, కుమారుని ప్రసవించునంత వరకు సంబంధం లేదంటే తర్వాత సంబంధం ఉందన్నట్లేగా ఫాదర్ అంటున్నారు. అసలు అక్కడ క్లియర్గా రాశారా? తర్వాత మరియ తల్లికి శారీరక సంబంధం ఉందని రాశారా? రాయలేదు కదా. మనం అజ్యూమ్ చేసుకుంటున్నాం, మనం ఊహించుకుంటున్నాం. కుమారుడు కుమారుణ్ణి ప్రసవించినంత వరకు ఆమెకి ఎట్టి శారీరక సంబంధం లేదంటే మనోళ్ళు ఏమంటున్నారంటే, అంటే దాని తర్వాత ఉన్నట్లేగా అని డబల్ మీనింగు, ఇంకో వేరే అర్థాన్ని వాళ్ళు తీసుకొని వస్తున్నారు. అయితే ప్రియులారా, మళ్ళా మనం ఈ వరకు అనే పదం ఇక్కడ ఒక్కచోటే వాడబడిందా, బైబిల్లో ఇంకెక్కడ వేరే చోట్ల కూడా వా వాడారా అనేది నెంబర్ వన్, అది చూడాలి. రెండోది, గ్రీకు భాషలో ఈ వరకు లేదా అంటిల్ అనే పదాన్ని ఏ విధంగా ఉపయోగిస్తారు అన్నది చూడాలి.
తర్వాత మూడోది ఫాదర్స్ ఆఫ్ the church. మరి బైబిల్ తర్వాత చరిత్రను కూడా పరిశీలించి ఏ ఏ పునీతులు మరి ఈ విషయం గురించి ప్రస్తావించారు అన్న విషయాలు మనం ఈనాటి వాక్య పరిచర్యలో ధ్యానిద్దాం. ముందుగా ప్రియులారా, మత్తయి శుభవార్త ఒకటి ఇరవై ఐదు దాకా చదివే కదా, మరియ తల్లికి యేసయ్య పుట్టినంత వరకు జోజప్ప గారితో ఎట్టి శారీరక సంబంధం లేదు. సో వరకు అన్న పదాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి అన్న విషయాన్ని మనం ధ్యానం చేద్దాం ప్రియులారా. అంటే ఇప్పుడు ముందుగా నేను డైరెక్ట్గా బైబిల్లో వేరే రిఫరెన్స్లు ఎక్కడ ఉన్నాయి, ఏమున్నాయి అని మనం ఆలోచన చేస్తే పునీత జెరోమ్ గారు బైబిల్ నుంచి రెండు వాక్యాలను మనకు చూపిస్తున్నారు. ఏమి చెప్పడానికి ఇక్కడ వరకు అనే పదం, లేకపోతే ఇంగ్లీష్లో అంటిల్ అన్న పదం, దాని అర్థం తర్వాత ఏదో జరిగిందని కాదు. రెండవది, వరకు అన్న పదం యొక్క అర్థం తర్వాత ఆపోజిట్ జరిగిందని కాదు. అంటే మరో భాషలో చెప్పాలంటే కుమారుని ప్రసవించ ప్రసవించునంత వరకు ఆమెకు జోజప్ప గారితో ఎట్టి శారీరక సంబంధం లేదు అని రాయటం వల్ల అంటే దాని తర్వాత సంబంధం ఉంది అని చెప్పడానికి కాదు. వరకు అన్న పదాన్ని మనం ఏదో తర్వాత అయ్యింది అని అర్థం చేసుకుంటే అది చాలా తప్పు అయింది ప్రియులారా. ఫాదర్ గారు మాటల్లో కాదు, మీరు వాక్యంలో చెప్పండి అంటారు. సరే, మత్తయి శుభవార్త పునీత జెరోమ్ గారే మనకు చెప్తున్నారు ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ. జెరోమ్ గారు ఏం రాశారంటే మత్తయి శుభవార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో లాస్ట్ మాట, మత్తయి శుభవార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో లాస్ట్ మాట మత్తయి శుభవార్తలో ఏముంటుందంటే, ఇదిగో లోకాంత్యము వరకు సర్వదా నేను మీతో ఉంటాను. Praise the lord, హల్లెలూయా. లోకాంతము వరకు నేను మీతో ఉంటాను అన్న మాటలో జెరోమ్ గారు మరి రాస్తూ ఇంగ్లీష్లో కూడా చదువుతున్నా, I am with you until the end of the world. So లోకాంతము వరకు అన్నారు కదా, మరి ఇక లోకాంతము వరకు మీతో ఉంటానంటే లోకాంత్యం అయిన తర్వాత ఆయన మనతో ఉండరా? ఆపోజిట్ అర్థం తీసుకోవాలి కదా. మత్తయి శుభవార్త ఒకటి ఇరవై ఐదులో కుమారుడు జన్మించునంత వరకు, లేకపోతే కుమారుణ్ణి ప్రసవించునంత వరకు ఆమె ఆమెకు అతనితో శారీరక సంబంధం లేదంటే మన ప్రొటెస్టెంట్ సహోదరులు ఏమంటున్నారు అంటే వర అప్పుడు వరకు లేదంటే తర్వాత ఉందన్నట్టే కానీ ఆపోజిట్ అర్థం చేస్తున్నారు. మరి ఇక్కడ మత్తయి శుభవార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము లాస్ట్ మాట ఇరవై వచనం చూస్తే, నేను మీకు ఆజ్ఞాపించినదంతయు ఆచరింప బోధింపుడు, ఇదిగో లోకాంతము వరకు లోకాంతము వరకు సర్వదా నేను మీతో ఉంటాను. లోకాంతం వరకు ఉంటాను అంటే లోకాంతం వచ్చిన తర్వాత నేను ఉండను అని కాదు.
సో ఈ గ్రీకు భాషలో ఈ వరకు అన్న పదానికి అర్థం ఏంటంటే, కొన్ని ఈ వాక్యాలు చదివినప్పుడు మనకి ముఖ్యంగా మనకేం అర్థం వస్తుందంటే, ఆ తర్వాత ఆపోజిట్ అయ్యిందని కాదు. వీళ్ళ వీళ్ళ పని ఏంటంటే అప్పుడు వరకు నేను మీతో ఉంటాను అంటే ఇంకో రకంగా ఎల్లప్పుడూ ఉంటానని, ఎల్లప్పుడూ ఉంటానని అర్థం మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ చదువుతుంటే మీ మీరే చెప్పండి ప్రియులారా, లోకాంత్యం వరకు నేను మీతో ఉంటానంటే ఇప్పుడు రేపొద్దున భూకంపం వచ్చింది అనుకోండి, లేకపోతే మనం చనిపోయాం అనుకోండి, అప్పుడు వరకే దేవుడు మనతో ఉంటాడా? తర్వాత దేవుడు మనతో ఉన్నాడా? ఉండడా? దేవుడు ఎల్లప్పుడూ ఉంటాడు. కానీ ఇక్కడ until the end of the world అంటే for ever I will be with you. ఇది ఒకటే జెరోమ్ గారు మనకు చూపించింది. రెండవది పునీత జెరోమ్ గారు. జెరోమ్ గారు ఎవరంటే ప్రియులారా, is a great biblical scholar. Hebrew భాష నుండి బైబిల్ని లాటిన్ భాషలోకి అనువదించినటువంటి గొప్ప మేధావి. ఈ మేధావే మనకు రెండో ఉదాహరణ చెప్తున్నారు. ఏంటంటే బైబిల్ ఇలా తప్పుడు అర్థాలు తీసుకోవద్దు, ప్రతి భాషకి పరిమితులు ఉన్నాయి అని చెబుతూ, until until she gave birth to Jesus she had no marital relationship with Joseph does not mean afterwards she has. Until does not imply that something had happened later. ఇది అర్థం చేసుకోవటానికి బైబిల్ నుంచి రెండు ఇంకో వచనం చూద్దాం. సమూవేలు రెండో గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై మూడో వచనం. సమూవేలు రెండవ గ్రంథం ఆరవ అధ్యాయం ఇరవై మూడో వచనంలో సౌలు కూతురికి సంతాన భాగ్యం లేదు, ఆ యొక్క సంతానం కలగల. దాని గురించి రాస్తూ బైబిల్లో ఏం రాశారంటే, సౌలు కూతురు మీకాలుకు మాత్రము చనిపోవు వరకు బిడ్డలు కలుగలేదు. Praise the lord. చనిపోయేంత వరకు బిడ్డలు కలగలేదు అంటే ఇప్పుడు మళ్ళీ ఇక్కడ మన ఎవరైనా ప్రొటెస్టాంట్ సహోదరులు వరకు అన్నారు కదా, చనిపోవు వరకు బిడ్డలు లేరు అన్నారు కదా, అంటే చనిపోయిన తర్వాత బిడ్డలు పుట్టారా అంటే అది తప్పుడు బోధ అయింది. ఇక్కడ భాష భాష పరిమితులు మనం గుర్తుంచుకోవాలి. ఈ యొక్క గ్రీకు భాషలో లేకపోతే ఆ ఒరిజినల్ భాషలో వరకు అంటే దాని తర్వాత ఆ స్పెసిఫిక్ ఈవెంట్ గురించి చెప్పడమే ఇక్కడ పని. ఆమె చనిపోయింది, ఆమె చనిపోయిన టయానికి చనిపోయే లోపల ఆమెకు అసలు బిడ్డల సంతానమే కలగలేదు అంటే ఆ చనిపోయిన పరిస్థితి ఆమె ఒక గొడ్రాలుగా చనిపోయింది అని చెప్పటాకే అక్కడ వరకు అన్న పదం వాడారు. కానీ ఏమో చనిపోయే వరకు బిడ్డలు కలగలేదంటే చనిపోయిన తర్వాత బిడ్డలు కలిగారు అని తప్పుడు ఇంటర్ప్రిటేషన్ మనం చేయకూడదు. కాబట్టి పునీత జెరోమ్ గారు ఈ రెండు వాక్యాలని మనకు చూపించి మత్తయి శుభవార్త ఒకటవ అధ్యాయం ఇరవై ఐదవ వచనములో రాయబడిన ఆ వరకు అన్న పదాన్ని తప్పుగా అపార్థం చేసుకోవద్దు అని చెప్పడానికి మనకి నాలుగవ శతాబ్దములోనే between fourth and fifth centuries he already emphasized that we should not misunderstand what is written in the Gospel of Saint Matthew chapter one verse twenty-five, that Mary had no marital relationship until Jesus was born. And that does not imply, the word until does not imply that something had happened opposite, or it does not imply what happened later. మనం అవన దాన్ని ఊహించుకొని లేకపోతే ఆపోజిట్ అయ్యిందని భావించుకుంటే అది మనం పరిశుద్ధ గ్రంథాన్ని తప్పుడుగా తప్పుడు విధంగా మనం ప్రచారం చేసినట్లు అయింది, బోధించినట్లు అయింది. సో పునీత జెరోమ్ గారు ఈ రెండు మాటలు, లోకాంత్యం వరకు నేను మీతో ఉంటాను, తరువాత సౌలు కూతురు మీకాలుకు చనిపోవు వరకు బిడ్డలు కలగలేదంటే చనిపోయిన తర్వాత బిడ్డలు పుట్టారని కాదు, లోకాంత్యం వరకు మీతో ఉంటానంటే లోకం అంతం అయిపోయిన తర్వాత దేవుడు మనతో ఉండడు అని కాదు. ఇంకా మనకి ప్రియులారా పరిశుద్ధ గ్రంథంలో ఇంకా మీకు ఇంకొక ఇంకొక రెండు వాక్యాలు కూడా పరిచయం చెప్తాను. ఈ వరకు అన్న పదాన్ని తప్పుడుగా మనం ఇంటర్ప్రేట్ చేయకూడదు, ఎందుకంటే మీరే అడిగారు కాబట్టి మీకు మీ యొక్క ప్రశ్నల్ని క్లారిఫై చేయటం నా బాధ్యత కాబట్టి నేను మీ కొరకు ఇది చెబుతూ ఉన్నాను. ఇప్పుడు ఇంకా ద్వితీయోపదేశ కాండము ముప్పై నాలుగవ అధ్యాయములో ఆరవ వచనం కూడా మనం చూద్దాం. ద్వితీయోపదేశ కాండము ముప్పై నాలుగవ అధ్యాయము ఆరవ వచనము. ఇది ఎవరి గురించి రాయబడింది? మోషే నిర్యాణము అని ఒక హెడ్డింగ్ అక్కడ పెట్టారు. అక్కడ ఆరు, సరే ఐదు కూడా చదువుతాం మీ కొరకు. ప్రభువు నిర్ణయించినట్లే దైవభక్తుడైన మోషే మోవాబు మండలముననే గతించెను. అది ఐదో వచనం. ఆరో వచనంలో ఆయన సమాధి గురించి, ప్రభువు అతనిని బేత్ఫేయేరు పట్టణము ఎదుట మోవాబు లోయలో పాతి పెట్టించెను. ఒక లోయలో, మోవాబు లోయలో మరి మోషేని పాతి పెట్టించడం జరిగింది. కానీ నేటి వరకు అతని సమాధి ఎవరికంట కనపడలేదు. నేటి వరకు అతని సమాధి ఎవరికంట పడలేదు. చూసారు, ఇక్కడ కూడా నేటి వరకు ఇప్పుడు వరకు ఆ సమాధి కనపడలేదంటే, ఇప్పుడు వరకు కనపడలేదంటే రేపొద్దున కనపడుద్దని కాదు, ఎల్లుండే కనపడుద్దని కాదు. అక్కడ ముఖ్య ఉద్దేశం అంటే ఆ ఈవెంట్ని స్పెసిఫిక్గా చెప్పటం. మేము సమా వాళ్ళు మోషేని సమాధి చేశారు, ఆ సమాధి కనపడలేదు, అక్కడ వరకే అంతే. ఆహా, ఏమన్నా నేటి వరకు కనపడలేదు అన్నారు కదా, అంటే తర్వాత కనపడిందనా? తర్వాత కనపడిందని ఆపోజిట్ జరిగిందని ఎవరైనా దాన్ని ఆ అర్ధ సందర్భం అంటే ఆ సందర్భం లేకుండా వివరిస్తే అది తప్పుడు బోధ అయిద్ది. సో వరకు అన్న పదాన్ని మన తెలుగులో అనుకున్నట్లు అనువాదం చేసేసుకొని మూర్ఖుల్లాగా ఆ వాక్యాన్ని గనక మనం ప్రసంగించినట్లయితే, బోధించినట్లయితే అది పెద్ద మిస్టేక్ అయిద్ది ప్రియులారా. సో మోషే సమాధి ఇప్పటి వరకు కనపడలేదు అంటే అప్పటి నేటి వరకు కనపడలేదంటే తర్వాత రేపొద్దున కనపడిందని కాదు, కన అని కాదు. భవిష్యత్తు గురించి చెప్పటం ఇక్కడ ముఖ్యం కాదు వీళ్ళకి. నేటి వరకు ఇప్పటి వరకు కనపడలేదు అంతే. సౌలు కూతురు మీకాలు చనిపోయేంత వరకు పిల్లలు పుట్టలేదు అంతే. అదేవిధంగా లోకాంత్యం వరకు నేను మీతో ఉంటానంటే ఆయన మనతో ఎల్లప్పుడూ ఉంటానంటున్నారు అంతే. తర్వాత ఉండరు, చనిపోయిన తర్వాత ప్రభు నీతో ఉండరు అని కాదు. అట్లాగే బిడ్డ పుట్టువంత వరకు ఆమెకి ఎట్టి శారీరక సంబంధం లేదంటే అక్కడ మెయిన్ ఫోకస్ యేసయ్య ఒక కన్య నుండి పుట్టాడు అని చెప్పడం వరకే. యేసు జోజప్ప గారితో మరీ తల్లికి ఎట్టి శారీరక సంబంధం లేదు. ఈ యొక్క యేసయ్య పుట్టుకకి మానవునికి మానవుల మధ్య ఉన్న శారీరక సంబంధంతో కాదు. ఈ కన్య మరియమ్మ పరిశుద్ధాత్మ వలన గర్భం ధరించింది, పుట్టినది యేసయ్య ఇమ్మానుయేలు దేవుడు అని దేవుణ్ణి మహిమపరచడానికి ఇది రాయబ రాయబడింది. కానీ ఈ వాక్యమును మనం తీసుకొని సందర్భం లేకుండా ఈ అసలు ఎవరు రాశారు ఈ మాట? ఏ సు ఏ సువార్థికుడు రాశారంటే మత్తయ్య గారు రాశారు. మత్తయ్య గారు ఎవరికి రాశారు? యూదులైనటువంటి క్రైస్తవుల కొరకు రాశారు. అంటే జూవిష్ బ్యాక్గ్రౌండ్ ఉన్న క్రిస్టియన్స్ కొరకు ఈయన రాశారు. ఈ జూవిష్ ప్రజలు కొంతమంది ఏమనుకున్నారంటే ఆ కన్య ఈ మరియమ్మ గారికి యోసేపు గారితో ఆ ఎంగేజ్మెంట్ అయ్యింది కదా, కాబట్టి యేసయ్య వాళ్ళకు పుట్టాడు కదా వాళ్ళకు పుట్టాడు కదా అంటే వీళ్ళు ఏమనుకుంటున్నారంటే యేసు ప్రభు ఇగో ఇద్దరు మానవుల మధ్య ఉన్న జ పెళ్లి వల్ల శారీరక సంబంధం వల్ల పుట్టారని అనుకుంటున్నారు. కాబట్టి వాళ్ళ అపనమ్మకాలను తొలగించడానికి అయ్యా ఇదిగో ఈ ఈమె కన్యమరియమ్మ, ఈ పుట్టిన వ్యక్తి దేవాతి దేవుడు, ఈ పుట్టిక యేసయ్య పుట్టిక పుట్టుక మానవులు ప్ర ప్రమేయం వల్ల జరగలేదు, లేకపోతే ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య శారీరక సంబంధం వల్ల జరగలేదు, అసలు ఆ పుట్టేంతవరకు అసలు సంబంధం లేదు. అంటే అక్కడ యేసుప్రభుని హైలైట్ చేయటానికి, మరియ తల్లి యొక్క వర్జినిటీ, ఆ తల్లి యొక్క కన్యత్వాన్ని హైలైట్ చేయడానికి మత్తయ్య గారు రాశారు. కానీ కొందరు మూర్ఖులు ఈ బైబిల్ బ్యాక్గ్రౌండ్ లోతుగా తెలియనటువంటి, సరే I'm very sorry, మూర్ఖులు అంటే తప్పుగా అనుకోవద్దు, కొందరు బోధకులు ఈ వరకు అన్న పదాన్ని మిస్ఇంటర్ప్రేట్ చేస్తున్నారు. కానీ నేను చెప్పినట్లుగా ఆల్రెడీ నాలుగో శతాబ్దం ఐదో శతాబ్దంలోనే పరిశుద్ధ గ్రంథాన్ని క్షుణ్ణంగా చదివి, ఒరిజినల్ రూట్స్ హీబ్రూ భాషను చదివి దీన్ని లాటిన్ భాషలోకి తర్జుమా చేసినటువంటి పునీత జెరోము గారు రాబోయే తరాల్లో ఎవరో కొందరు మూర్ఖులు దుష్టులు ఈ యొక్క వాక్యాన్ని తప్పుడుగా ప్రచారం చేస్తారని ముందుగానే భావించి అలనాడే ఈ యొక్క అంటిల్ అనే పదానికి, లేకపోతే ఈ వరకు అప్పటి వరకు అంటే దాని తర్వాత ఆపోజిట్ ఏదో జరిగిందని, లేకపోతే దాని తర్వాత వేరేది జరిగిందని అనే తప్పుడు బోధ చేస్తారని భావించి ముందుగానే దీన్ని వివరించి రెండు ఉదాహరణలు, లోకాంత్యము వరకు నేను మీతో ఉంటాను ప్రభు అంటున్నారు ప్రియులారా. దాని అర్థం లోకం అంతం అయిపోయిన తర్వాత దేవుడు మనతో ఉండరని కాదు. మీకాలు అంటే సౌలు కూతురు, ఇశ్రాయేలులో మొదటి రాజు అయినటువంటి సౌలు కూతురు పుట్టే పుట్టే పుట్ మరణించుంత వరకు సంతానం కలగలేదంటే ఆ ఫర్ ఎవర్ అంక సంతానం లేదనే కానీ చచ్చిపోయిన తర్వాత మళ్ళీ పిల్లలు పుట్టారని కాదు అని మన క్రిస్టల్ క్లియర్గా చెప్పారు. ద్వితీయోపదేశ కాండంలో కూడా మోషే సమాధి మరి నేటి వరకు కనపడలేదంటే రేపొద్దున కనపడిందని కా తర్వాత కనపడిందని కాదు. సో వరకు అనే పదాన్ని తెలుగులో లాగా తప్పుగా అపార్థం చేసుకోవద్దని ఈ మాటలు చెబుతూ ఉన్నాను. ఇంకో కీర్తన గ్రంథం కూడా ఒక మాట చెప్పి నేను ముగిస్తాను ప్రియుల. కీర్తన గ్రంథము నూట పదవ కీర్తన ఒకటో వచనం మీ కొరకు చదువుతాను. Psalm one hundred and ten verse one. కీర్తన గ్రంథము నూట పదవ కీర్తన ఒకటో వచనము. అక్కడ మెస్సయ్య గురించి రాయబడినటువంటి కీర్తన. ప్రభువు నా ప్రభువుతో ఇట్లనెను, నేను శత్రువులను నీకు పాదపీఠముగా చేయు వరకు, వరకు అన్న పదం, నేను నీ శత్రువులను నీకు పాదపీఠముగా చేయు వరకు నీవు నా కుడి పార్శ్వము లేకపోతే నా కుడి ప్రక్కన ఆసీనుడు కమ్ము. Praise the lord. అంటే శత్రువులను నీకు పాదపీఠముగా చేయు వరకు అంటే శత్రువుల్ని నీకు అప్పగించేంత వరకు నువ్వు నా కుడి ప్రక్కన ఉండు అని ఉంది కదా. అంటే శత్రువుల్ని అప్పగించేసిన తర్వాత నువ్వు నా నా దగ్గర నుండి వెళ్ళిపో అని అర్థమా? కాదు కదా. యేసయ్య ఎల్లప్పుడూ కుడి ప్రక్కన కూర్చొనే ఉంటారు.
సో ఇక్కడ వరకు అంటే ఇంకో భాషలో ఫర్ ఎవర్ అన్న మాట కూడా వస్త అర్థం వస్తుంది. సరే, బిబ్లికల్ స్కాలర్స్ మనకేం చెప్పారు అని అంటే, వాళ్ళు కరెక్ట్గా ఫర్ ఎవర్ అన్న మాట చెప్పకపోయినా వాళ్ళు ఏమంటున్నారంటే it does not imply that something happened later. తర్వాత నేను చెప్పినట్లు మత్తయి గారి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆ మత్తయి శుభవార్త ఒకటవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో ఆయన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, యేసయ్య పుట్టుక మానవ మాతృల వల్ల జరగలేదు, మరియ తల్లి కన్యకగా ఉన్నప్పుడే యేసయ్య పుట్టాడు అన్న అన్న విషయాన్ని నొక్కి వక్కానించడానికి అసలు అంతవరకు వారికి సంబంధం లేదు అన్న పదాన్ని వాడాడు. కాబట్టి ఈ వరకు అని నేను చెప్పే కదా, ఇది ఇది కనుక మన ప్రొటెస్టెంట్ సహోదరులు చెప్పినట్లు బిడ్డ కుమారుని ప్రసవించినంత వరకు ఎట్టి శారీరక సంబంధం లేదంటే తర్వాత ఉందని అలా అన్నారు అనుకోండి, మరి ఈ వాక్యాన్ని ఎలా వివరిస్తారు? లోకాంత్యం వరకు సర్వదా మీకు మీతో ఉంటాను అంటే లోకం అంతమైపోయిందో దేవుడు మనతో ఉండడా? సౌలు కూతురు మీకాలుకు మరణించువంత వరకు సంతానం లేదంటే మన ప్రొటెస్టెంట్ వారు ఆ వాక్యాన్ని తీసుకొని సౌలు కూతురికి చచ్చిపోయిన తర్వాత ఆమెకే పిల్లలు పుట్టారని అంటారా? ఇదిగో నీ శత్రువులను పాదపీఠం వరకు ఉంచేంత వరకు నువ్వు నా కుడి ప్రక్కనే ఉంటావంటే శత్రువులను అప్పగించేసిన తర్వాత నువ్వు నా దగ్గర నుండి వెళ్ళిపోతావని అర్థమా? కాదు కదా. ద్వితీయోపదేశ కాండంలో మోషే సమాధి నేటి వరకు కనపడలేదంటే తర్వాత కనపడిందని కాదు, లేకపోతే పది సంవత్సరాల తర్వాత కనపడిపోయిందని కాదు. సో ప్రియులారా, ఇక్కడ వరకు అనే పదం దేనికి వాడారంటే ఒక ప్రత్యేక పరిస్థితిని ఎక్స్ప్లెయిన్ చేయటానికి వాడారు. కానీ తర్వాత ఏదో అయ్యిందని మనం తప్పుడుగా ఇంటర్ప్రేట్ చేసుకుంటే అది పెద్ద మిస్టేక్ అయ్యిద్ది, ఘోరం పాపం అయ్యిద్ది. ఎందుకంటే పరిశుద్ధ మరియమ్మ పవిత్రాత్మ వలన గర్భం ధరించింది. కాబట్టి ఎవరైనా అపార్థంగా తప్పుడు బోధ చేసి మిస్అండర్స్టాండింగ్ చేసుకొని మరియ తల్లికి జోజప్ప గారితో శారీరక సంబంధం ఉందనంటే ఒక గొప్ప ప్రమాదం ఏంటంటే మీరు పవిత్రాత్మకు విరుద్ధంగా పాపం చేసినట్లయిద్ది. దేవుడు ఆ పాపాన్ని క్షమించడు. ఏ పాపమైనా క్షమించబడుద్ది కానీ పవిత్రాత్మకి విరుద్ధంగా చేసిన పాపాలు క్షమింపబడవు. ఇది ఒక స్పెసిఫిక్ ఈవెంట్, క్రీస్తు యొక్క జననం గురించి చెప్పడానికి. క్రీస్తు యొక్క జననంలో మానవ మాతృని యొక్క ప్రమేయం లేదు, శారీరక సంబంధం లేదు, ఇది పవిత్రాత్మ ప్రభావం అని జరిగింది. మరియమ్మ కన్యగా ఉన్నప్పుడే బిడ్డకు జన్మనించింది అనే విషయాన్ని నొక్కి ఒక్కానించడానికి ఇది ఇది మత్తయ్య గారు రాశారు. కానీ దీనిని అవుట్ ఆఫ్ కాంటెస్ట్లోకి తీసుకెళ్ళి వరకు అన్నారు కదని డబల్ మీనింగ్ తీసి తప్పుగా మీరు దాన్ని వివరించారంటే, అంటే చూడండి, లోతుగా వెళ్ళట్లా స్క్రిప్చర్లోకి, బైబిల్ గ్రంథంలోకి లోతుగా వెళ్ళాలి. రెండు మూడు వాక్యాలు కూడా అధ్యయనం చేయాలి. ఎవరు ఎవరు రాశారు, ఎప్పుడు రాశారు, ఎందుకు రాశారు. తెలుగులో అర్ధ సందర్భ వాక్యాలని ఉండేవి. సందర్భం బయట నుంచి ఒక వాక్యం తీస్తే అది తప్పుడు ఇంటర్ప్రిటేషన్ అయ్యిద్ది. చెప్పాక ఎవరు రాశారు? మత్తయ్య గారు రాశారు. ఎవరి కోసం రాశారు? యూదుల కోసం రాశారు. ఎందుకు రాస్తున్నారంటే యూదుల్లో కొంతమంది అనుకుంటున్నారు, వాళ్ళు చూశారు కదా అలనాడు మరియమ్మ గారికి యోసేపు గారికి నిశ్చితార్థం జరగటం చూశారు. సో వాళ్ళు ఏమనుకుంటున్నారంటే వీళ్ళిద్దరి మధ్య శారీరక సంబంధం, లైంగిక సంబంధం ఉంది, వాళ్ళకి యేసయ్య పుట్టారని లౌకికంగా మానవ దృష్టితో ఆలోచిస్తుంటే అది పోగొట్టడానికి మత్తయ్య గారు దైవ ప్రేరణ చేత ఏం రాశారంటే, ఇదిగో ఆ బిడ్డ పుట్టే అంతవరకు ఆ భాషకి అది సరిపోద్ది ఆ పదం, ఏ సంబంధం లేదని చెప్పడం. ఏంటంటే ఇక వీళ్ళ she a virgin అన్నది నొక్కి వక్కానించడానికి రాశారు. కానీ తర్వాత మన ప్రొటెస్టాంట్ సహోదరులు కొంతమంది, సార్ నేను వాళ్ళని కూడా తప్పనను, ఇది చరిత్రలో కొన్నిసార్లు అలా పాకింది కాబట్టి అది వాళ్ళు చదువుకొని వాళ్ళు అలా అంటున్నారని భావిస్తున్నాను. కాబట్టి ప్రియులారా, ఈ వరకు అనే పదాన్ని ఎందుకు వాడారంటే ఒక ప్రత్యేక ఉద్దేశం, ఒక ఈవెంట్, క్రీస్తు జననం అన్న ఈవెంట్ని హైలైట్ చేస్తూ దైవ ప్రభావం వల్ల, దైవ ప్రభ దై దేవుని యొక్క ప్రేరణ వల్ల, పవిత్రాత్మ వల్ల ఈ కన్య బిడ్డకు జన్మనిచ్చింది అంతవరకే. దాన్ని అవుట్ ఆఫ్ కాంటెస్ట్లోకి తీసుకెళ్ళి ఇదిగో వరకు అన్నారు, వరకు అంటే తర్వాత కదా, బిడ్డ పుట్టినంత వరకే అంటున్నారు కదా, అంటే బిడ్డ పుట్టేసిన తర్వాత ఉన్నట్లే కదా అని నువ్వు ఊహించుకుంటే అది పెద్ద మిస్టేక్ అయింది, పాపం అయ్యిద్ది. ఇవి సపోర్ట్ చేస్తూ ఈ ఫోర్ ఆర్గ్యుమెంట్స్ చెప్పాను. జెరోమ్ గారు చెప్పిన రెండు ఆర్గ్యుమెంట్లు చెప్పాను, లోకాంత్యం వరకు అన్నది చెప్పాను, తర్వాత మేకాల కూతురు గురించి చెప్పాను. ఇంకా మిగిలినటువంటి అనేక మంది సెయింట్ జోర్, జెరోమ్, సెయింట్ అగస్టీన్, తర్వాత జాన్ క్రిసోస్తమ్, ఇవన్నీ చెప్తే ఇంకా లే టైం ఎక్కువైద్ది. కాబట్టి ప్రియులారా, ప్రార్థన చేసుకోండి, ధ్యానం చేయండి. ఇచ్చిన నాలుగు రెఫరెన్స్ని ఒకసారి ధ్యానం చేసి అర్థమై మీకు అర్థమైందని నేను భావిస్తున్నాను. అర్థం కాకపోతే మళ్ళీ అడగండి, మళ్ళా చెప్తాను. God bless you all. చిన్న ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, పరిశుద్ధ గ్రంథంలో వాక్యాన్ని చక్కగా అర్థం చేసుకోవడానికి నీ పవిత్రాత్మను మాకు దయచేయి ప్రభువా. ఈ యొక్క వరకు అంటిల్ అనే పదాన్ని మేము ధ్యానం చేశాము. దానికి అర్థం చేసుకోవడానికి పరిశుద్ధ గ్రంథంలో నాలుగు వచనాలను, నాలుగు వేరే రెఫరెన్స్లు కూడా మేము చదివాము. అవి అర్థం చేసుకోవడానికి జ్ఞానాన్ని దయచేయండి, తెలివిని దయచేయండి. నిన్నును నీకు జన్మనిచ్చిన నీ తల్లిని గౌరవిస్తూ యేసయ్య, నిన్ను మాత్రమే ఆరాధిస్తూ మా జీవితాల్ని సఫలీకృతం చేసుకునే భాగ్యం దయచేయమని మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. మీరు చాలా పేషెంట్గా ఇప్పటి వరకు విన్నందుకు మీకు కృతజ్ఞతలు. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే మీకు అవకాశం ఉంటే please subscribe my channel and share this message to many. God bless you all. Amen.